అందరికీ నమస్కారం అండి. నేను మీ మమతా రెడ్డిని. ఈరోజు నేను ఒక విషయం మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే మన సీఎం రేవంత్ రెడ్డి గారు తలపెట్టిన హైడ్రా. ఈ హైడ్రా ఎవరికి లాభం, ఎవరికి నష్టం, దీనివల్ల ఉపయోగాలేంటి, నష్టాలేంటి, దీని గురించి మాట్లాడుకుందాం. హైడ్రా అనేది తలపెట్టడం మంచిదే, చెరువుల్లో ఉన్న ఇల్లును కూలగొట్టడం మంచిదే. కానీ అది ఎంతమందికి నష్టాన్ని తలపెడుతుంది, ఎన్ని కుటుంబాలు రోడ్డు మీదకి వస్తున్నాయి, ఎంతమంది రోధిస్తున్నారు, దీని గురించి ఈరోజు మాట్లాడుకుందాం. ఫస్ట్ రేవంత్ రెడ్డి తలపెట్టిన హైడ్రా గురించి మాట్లాడుకుందాం. ఓకే, చెరువుల్లో ఇల్లు ఉన్నాయి, నీళ్లు స్టోరేజ్ ఉండవు, ఫర్దర్గా మనకి వాటర్ ప్రాబ్లమ్ ఏది ఉండకుండా ఉండాలి, మూసీని మంచి డెవలప్ చేయాలనే మంచి ఆలోచన. ఓకే, ఇది హైడ్రా అనేది తలపెట్టినందుకు కూడా హ్యాపీ. కానీ మీరు చేసిన పెద్ద మిస్టేక్ ఏంటి అంటే, ముందు ఎవరైతే బీదల్ని ఇప్పుడు రోడ్డు మీద నిలబెట్టారో ఆ బీదలు, ఆ పేదవారందరూ కూడా మీకు ఓట్లేసి గెలిపించుకున్నారు. ప్రతి ఒక్కరు కూడా మీరు ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ఓట్లు అడగడం జరిగింది, నాకు ఓట్లేసి గెలిపించండి అమ్మా అని. అప్పుడు మీరు ఎక్కడ న్యాయంగా ఉన్నాయి, ఎక్కడ న్యాయంగా లేదు, ఎవరు ఉన్నోడు, ఎవరు లేనోడు, ఎవరు బీదోడు అనేది కూడా మీరు ప్రజల్లోకి వెళ్ళి ఓట్లు అడిగినప్పుడు చూసే ఉంటారు కదా. హండ్రెడ్ పర్సెంట్ అందరి గురించి మీకు తెలిసే ఉంటుంది కదా. మీరు సీఎం అయ్యారంటే ఆషామాషి విషయం కాదు కదా. మీకు ఎన్నో విషయాలపైన అవగాహన ఉంటేనే మీరు ఆ స్టేజీ వరకు వెళ్ళుంటారు, ఎన్నో ఒడిదొడుకులు చూసుంటేనే ఆ స్టేజీ వరకు వెళ్ళుంటారు. అన్ని చూసినా కానీ ఈ రోజున బీదల్ని రోడ్డు మీద పడేయడం ఎంతవరకు కరెక్ట్ అండి రేవంత్ రెడ్డి గారు? చాలా బాధ అండి, చాలా బాధాకరమైన విషయం. డిమాలేషన్ చేసే ముందు ఉన్న వాళ్ళ ఇల్లును కూలగొట్టుంటే నెక్స్ట్ డే నుండి ఎలా సంపాదించాలని ఆలోచించుకొని ఉంటాడు. కానీ బీద వాళ్ళ ఇల్లును కూలగొట్టారండి, రోధిస్తున్నారండి, ఏడుస్తున్నారండి. వాళ్ళని ఆపడం ఎవరి వల్ల కావట్లేదు. మీరు ఛానల్స్లలో చూస్తుంటే వార్తలు పెడితే, ఏ వార్తలు పెట్టినా ఇదే విషయాలు, ఏ ఛానల్ పెట్టినా ఇదే విషయాలు, ఎక్కడ చూసినా ఇదే విషయాలు, ఎవరి నోట్లో విన్నా ఇదే విషయాలు. అన్యాయం చేస్తున్నాడు, జనాలకి అన్యాయం చేస్తున్నాడు. ఒక్కసారి బయట ప్రపంచంలోకి వచ్చి తొంగి చూడండి. మీరు కూల్చే ముందు ఇంకొక విషయం కూడా చెప్పాల్సి ఉండేది కదా. ఇప్పుడు ఎవరి దగ్గరికి అయితే ప్రజల దగ్గరికి వెళ్ళి మీరు ఓట్లు అడిగారో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి, అమ్మా ఇలా కూల్చాలనుకుంటున్నాం, మరి మీరేంటి ఒకసారి మీరందరూ మీ కింద పనిచేసే అధికారులందరూ మీరందరూ కూర్చొని ఇట్లా చేద్దాం అనుకున్నా బీద వాళ్ళకి ఎలాంటి నష్టం ఉండకూడదు, వాళ్ళు ఎలాంటి సఫర్ అవ్వకూడదు, వాళ్ళకి అన్ని ఇలా ఫెసిలిటీస్ చేద్దాము, వాళ్ళతో ఒకసారి మీటింగ్ పెట్టించండి అని ఒక మీటింగ్ పెట్టుకున్న తర్వాత, అమ్మ మీరు ఇక్కడ ఉన్న స్థలాల వివరాలు ఇవన్నీ మా అధికారులకు ఇవ్వండి, మీకు వన్ ఇయర్ టైం ఇస్తాం, వన్ ఇయర్ టైం లోపు మీకు ఇల్లు ఇవ్వడమా స్థలం ఇవ్వడమా అన్నీ మీకు అరేంజ్ చేసిన తర్వాత ఈ స్థలాలను కూల్చేస్తున్నాము అని చెప్పి చేసుంటే మాత్రం డెఫినెట్లీ మీ ప్రజల్లో హీరో అయి ఉండేవారు.
చెరువులో ఉన్నాయమ్మా, వర్షాలు వస్తే ఇబ్బంది అవుతుంది మీకు, ఫ్యూచర్లో నేనే కాదు ఇంకెవరన్నా వచ్చినా ఇలాంటి ప్రాబ్లం అయితే మీకు ఇబ్బంది అవుతుంది, మీకు డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తున్నాను, మీది ఇంత ప్లేస్ కాబట్టి మీకు స్థలం కావాలన్న వాళ్ళకి స్థలం, ఇల్లు కావాలన్న వాళ్ళకి ఇల్లు కట్టించి మీరు ఇచ్చి ఉన్నట్టయితే వాళ్ళ హృదయాలు ఎప్పటికీ ఉండిపోయేవారు. రేవంత్ రెడ్డి గారు మీరు చాలా అన్యాయం చేస్తున్నారండి బీదలకి. చెప్పా పెట్టకుండా వన్ అవర్ ముందెళ్ళి ఇల్లు కూలుస్తే ఇంట్లో సామాన్ తీసుకునే టైం కూడా ఇవ్వకుండా ఇల్లు కూల్చేస్తే బీదవాడు ఎక్కడికి వెళ్ళి బతుకుతాడు, ఎలా బతుకుతాడు? ప్రెగ్నెంట్తో ఉన్న లేడీ అండి, టూ అవర్స్ ఇవ్వండి మాకు టైం అని అని చెప్పింది, ఏడుస్తుంది. సామాను కూడా తీసుకోలేదు, కూల్చేశారన్నారు. మేము ఏది ఏది షెల్టర్ ఇవ్వకుండా, వాళ్ళకి ఎక్కడ అకామిడేషన్ ఇవ్వకుండా, వాళ్ళకు ఒక లెటర్ వెళ్ళకుండా, వాళ్ళకు ఒక ఇన్ఫర్మేషన్ వన్ వీక్ ముందు వెళ్ళిందా, వన్ మంత్ ముందు వెళ్ళిందా, టూ మంత్స్ ముందు వెళ్ళిందా, ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా మీరు ఎలా కూల్ చేస్తారు? ఏడుస్తున్నారండి జనాలు, దుమ్ము ఎత్తిపోస్తున్నారు, దుమ్ము ఎత్తిపోస్తున్నారు. ఇలాంటి సీఎం నా మేము ఓట్లేసి గెలిపించింది, గెలిపించినందుకు మా పొట్ట మీద కొడతాడా, మాకు నీళ్ళు నీడ లేకుండా చేస్తాడా అని చెప్పి జనాలు ఏడుస్తున్నారు, రోధిస్తున్నారు. ఆడపిల్లలు, చిన్న చిన్న పిల్లలు, తల్లిదండ్రులు, ముసలోళ్ళు, ముతక అందరూ రోడ్ల మీదకి వచ్చి ఏడుస్తున్నారు. ఇంకొంతమంది అయితే నిద్రా నిపుల్యం అంటే ఏ బండి శబ్దమైనా కానీ అమ్మో మా ఇల్లు కూడా కూలుస్తాడా, మాది కూడా పోతున్నా అని టెన్షన్ పడిపోతున్నారంట. ఒక్కసారి ఛానల్స్, న్యూస్ ఛానల్స్ పెట్టి వినండి సార్, మీ గురించి జనాలు ఏమనుకుంటున్నారో అర్థమవుద్ది. ఛానల్ వాళ్ళు ఏమన్నా మీ గురించి పాజిటివ్గా వేస్తున్నారేమో కానీ బయట ప్రపంచంలోకి వచ్చి ఒక్కసారి చూడండి, ప్రతి ఒక్కరు తిట్టుడేనండి మిమ్మల్ని. నేను చేశానండి ఒక యాడ్, ఆర్టిస్ట్ని కదా. రేవంత్ రెడ్డి గారికి ఈ ఫెసిలిటీ ఇస్తారు, ఆడవాళ్ళకి ఏంటి ఫ్రీ బస్ ఇస్తాడు, గ్యాస్ ఇస్తాడు, అకౌంట్లో రెండు వేల ఐదు వందలు ఇస్తాడు. ఇవన్నీ నేను కూడా యాడ్ చేసి అమ్మ పోనీలే ఈయన వస్తే ఇన్ని ఫెసిలిటీస్ వస్తున్నాయని కూడా నేను హ్యాపీగా ఫీల్ అయిన రోజు ఉంది. ఇదా సార్ మీరు చేసేది? ఇంత అన్యాయమా సార్? ఒక షెల్టర్ కల్పించకుండా, ఒక అకామిడేషన్ అనేది ఎక్కడ ఏంటి వాళ్ళకి ఏం కల్పించకుండా మీ ఇంతట మీరు పోయి డిమాలిషన్ చేయమని మీ అధికారులకు చెప్తే వాళ్ళు చేసేస్తూ ఉంటారు. వీళ్ళ పరిస్థితి ఏంటండి? ఎక్కడ రెంట్లకు ఉంటారండి? బయటకు వచ్చి చూడండి ఒక్కొక్కసారి రెంట్లు ఎంతకుంటున్నాయో. బీదవాడు ఉండేటట్టు ఉందా సార్ హైదరాబాద్లో? రెంట్లకి ఎంత రెంట్లు ఉన్నాయి సార్ బయట? ఎలా బ్రతుకుతారు సార్? వాళ్ళ ఉసురు ఉసురు తలగదా సార్? హండ్రెడ్ పర్సెంట్ తలుగుద్ది సార్. మీరు ఏదన్నా వాళ్ళకి ఒక షెల్టర్ ఇచ్చి ఒక వన్ ఇయర్ టైం తీసుకొని వన్ ఇయర్ తర్వాత మీరు వాళ్ళ దగ్గరికి పోయి వన్ ఇయర్ ముందు పోయి ఒకసారి మాట్లాడి మీకు ఇట్లా ఇట్లా ఇల్లు సదుపాయం చేస్తున్నాము, మీకు ఇట్లా చేస్తున్నాము, ఇది మొత్తం వర్షాలు పడితే మునిగిపోద్ది, ఇవన్నీ చెరువులో ఉన్న ఇల్లులు ఇవే కదమ్మా చాలా తీసేస్తున్నాము అని చెప్పేసి ఒకసారి మాట్లాడి వన్ ఇయర్ తర్వాత వాళ్ళకి అన్ని షెల్టర్స్ అన్ని చూపించి వాళ్ళకి తాళాలు ఇచ్చో లేకపోతే వాళ్ళ స్థలాలు ఇచ్చో ఒక రెండు నెలలు టైం ఇచ్చి ఖాళీ చేయమంటే చేయకపోయే వాళ్ళ.
ఎందుకు ఇంత అసలు ఏమి లాభం పొందుదామని చేస్తున్నారో ఏమో కానీ మీరు మంచి చేస్తున్నా అనుకుంటున్నారు, కానీ ఇది మీకు నెగిటివ్ అవుతుంది. మళ్ళీ వచ్చే ఐదో సంవత్సరం తర్వాత, ఐదు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని పోయి ఓట్లు అడుగుతారండి మీరు? ఎవరు గెలిపిస్తారండి మిమ్మల్ని? ఒకటండి, మంచి చేయకపోయినా పర్వాలేదు, బీద వాళ్ళకి కానీ మిడిల్ క్లాస్ లైఫ్లకు కానీ చెడు చేయొద్దండి. ఉన్నోడు ఉన్నట్టుగానే అయిపోతున్నాడు, లేనోడు లేనట్టుగానే అయిపోతున్నాడు అంటే ఇదే సార్. మరి పెద్ద పెద్ద హౌజుల వాళ్ళకి, పెద్ద పెద్ద బిల్డింగ్ల వాళ్ళకి, పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్ వాళ్ళకి మీరు టైం ఎందుకు ఇస్తున్నారు? ఆరు నెలలు, మూడు నెలలు, రెండు నెలలు. మీ తమ్ముడు కూడా కోర్టుకు వెళ్ళి స్టే ఆర్డర్ తెచ్చుకున్నారా అని విన్నాను నేను, వన్ మంత్ తర్వాత కూల్చేయమని. అంటే మీ ఇంట్లో వాళ్ళకు ఒక న్యాయం, బయట వాళ్ళకు ఒక న్యాయమా? ఇది ఎంతవరకు కరెక్ట్? రేవంత్ రెడ్డి గారు, నేను తప్పనట్లేదండి, బయట చెప్పుకునే నేను చెప్తున్నాను, బయట అనుకునే నేను చెప్తున్నాను, బయట మీరు వినట్లేదు. ఒక్కసారి వినండి. ఎవరైనా సరే ఈ వీడియోని అక్కడి వరకు వెళ్ళేటట్టుగా చేయండి. ఎందుకు చెప్తున్నానంటే బయట బీద వాళ్ళ ఆవేదన చాలా బాధ అనిపించింది, ఏడుపు వచ్చేసిందండి. నేను చాలా ఎమోషనల్, ఎందుకంటే సెన్సిటివ్ మెంటాలిటీ, ఇవన్నీ చూసిన వల్ల కాలే. నాకు వన్ వీక్ నుండి మెంటల్లీ చాలా డిస్టర్బ్ అవుతున్నా. ఏ ఫోన్ ఆన్ చేస్తే ఏ వీడియోలు, ఏ ఏడుపులు, ఏ బాధలు, ఏంటబ్బా ఇంత ఘోరంగా అయిపోయింది, ఇలా అయిపోయింది అని చెప్పేసి నేను తట్టుకోలేక ఈ వీడియో చేయడం అయింది. మీరంటే నాకు కోపం కాదండి, మీరంటే నాకేం ద్వేషం లేదు. విషయాలు మీకు తెలియాలి కాబట్టి నేను చెప్తున్నాను. ఆల్రెడీ మీకు తెలుసు, బట్ నా వీడియో వస్తుందో మీ దగ్గర వరకు రాదో నాకు తెలియదు, కానీ చాలా పెయిన్ఫుల్గా ఉందండి. ఒక్కసారి మీరు ఆలోచించండి, మీరు తలుచుకుంటే ఏదైనా చేయగలరు. అలాంటి వాళ్ళకి షెల్టర్స్ ఇవ్వగలరు. బీద వాళ్ళకి వెళ్ళి పరామర్శించి ఇప్పటికైనా కానీ ఇంకా కూల్చే ఇల్లులైనా ఆపేసి వన్ ఇయర్ టైం తీసుకొని ఈలోపు వీళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడి, ఇలా తీసేస్తున్నామమ్మా, మీకు ఇట్లా అకామిడేషన్స్ అన్ని వన్ ఇయర్ వరకు మేము ఫెసిలిటీస్ కల్పిస్తాము, అప్పటి వరకు ఉండండి, మీకు అన్ని ఫెసిలిటీస్ కల్పించిన తర్వాతనే ఇల్లు ఖాళీ చేయమని కూడా మీకు ఒక డేట్ చెప్తాము, ఆ డేట్ తర్వాత మీరు వేకేట్ చేస్తే మేము కూల్ చేస్తామని చెప్పేసి ఇది మాత్రం మీరు చేయండి. ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. మీకు పాత సీఎం గారికి ఏమన్నా రాజకీయంగా వ్యక్తిగతంగా ఏమన్నా ఉంటే మీరు మీరు చూసుకోండి. దండం పెట్టి చెప్తున్నాను, మీకు కేసీఆర్ గారికి రాజకీయంగా ఏమన్నా మనస్పర్ధలు ఉంటే అవి మీరు మీరు చూసుకోండి. దయచేసి బీద వాళ్ళ మీద మాత్రం రుద్దొద్దు. చాలా బీద వాళ్ళండి, చాలా బాధ అనిపిస్తుందండి. రేవంత్ రెడ్డి గారు ఒక్క పదిహేను ఇరవై నిమిషాలు మీకు టైం దొరికితే ఒక్కసారి న్యూస్ చూడండి, రోజు ఒక టూ అవర్స్ వన్ అవర్ చూడండి. మీ గురించి నెగిటివ్ వస్తుంది. మీరు చేసేది మంచి పనో చెడు పనో మీకే అర్థం కావట్లేదు.
ఇంతకంటే నేను క్లారిటీగా ఏం చెప్పలేను, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా నేను. బీదవాడు రిక్షా దొక్కేవాడు రిక్షానే దొక్కుతాడండి. బట్టల షాప్లో పనిచేసేటోడు బట్టల షాప్లోనే చేస్తాడు, ఇంకో పని చేసేటోడు ఇంకో పనే చేస్తాడు. వాళ్ళకి అవి తప్పితే వేరే పనులు రావు. ఆడోళ్ళు ఇళ్లల్లో పాచి పనులు చేస్తారు, లేదంటే కూలి పనికి పోతారు, లేదంటే ఏదన్నా కంపెనీలలో పనికి పోతారు. ఇట్లా చేసుకొని సంపాదించుకొని కట్టుకున్న ఇల్లు కళ్ళ ముందు కూల్చేస్తుంటే చేతికి ఎదిగి వచ్చిన కొడుకు చచ్చిపోతే ఎంత బాధగా ఉంటుందో, ఇల్లు కూలిస్తే కూడా అంతే బాధగా ఉంటుంది. దయచేసి ఇకనైనా ఆపండి, ఇది ఇక్కడితో ఆపండి. ఇన్ కేస్ ఆపను ఇలానే చేస్తా అంటే ఇంకో వచ్చే ఐదో సంవత్సరంలో మీరు సీఎంగా కాదు కదా, మీరు అనుకున్న పోస్టుకు కూడా మీరు వెళ్ళలేరు. ఇప్పటికైనా మించిందేం లేదు, చేసిన నష్టానికి నష్టపరిహారం కట్టించి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కరితో మాట్లాడండి. ఇక ముందు ఇల్లు కూలుస్తా అన్న వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి మాట్లాడి వాళ్ళకి షెల్టర్ ఇచ్చి వాళ్ళకి అకామిడేషన్ అంతా ఇచ్చిన తర్వాతనే ఇల్లు కూల్చండి. ఇది నేను మంచి మెసేజే ఇచ్చాను, నేను చెడుగా ఎక్కడ చెప్పలే, బయట జరిగే సిచ్యువేషన్ చెప్తున్నాను. నాకే ఏడుపు వస్తుంది ఇవన్నీ చూసి తట్టుకోలేకనే. వన్ వీక్ నుండి మెంటల్లీ ఇవన్నీ ఎటు చూడు ఏడుస్తున్నారు. ఒక అమ్మాయి మ్యారేజ్, నలుగురు అక్క చెల్లెళ్ళు అంట, వాళ్ళు సూర్యాపేట నుండి వచ్చినారంట, రెంట్కుంటారంట. ఆ ఇల్లు ఖాళీ చేసే టైం కూడా ఇవ్వలేదంట, ఏడుస్తున్నారండి. టీవీ పెడితే అదే న్యూస్, ఫోన్ తీస్తే అదే న్యూస్. మరి మీరు ఫోన్ చూస్తున్నారో లేదో, టీవీ చూస్తున్నారో లేదో, బయట బయట ప్రజల స్పందన పాజిటివ్ వస్తుంది అనుకుంటున్నారు కానీ కాదు. మీ పక్కన ఉన్న వాళ్ళు నెగిటివ్ వచ్చినా పాజిటివ్ వస్తుందని మీ మంచి మీ దగ్గర మార్కులు కొట్టేయడానికి చెప్తున్నారేమో కానీ ఒక్కసారి మీరు తొంగి చూడండి బయట ప్రపంచంలోకి. దయచేసి బీద వాళ్ళ ఇల్లును కూల్చొద్దు, వాళ్ళకి నిడవ నీడ లేకుండా చేయొద్దు. ఒక్కసారి బీద వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ బాధల్ని తెలుసుకున్న తర్వాత నేను చెప్పిన ఈ ప్రాసెస్ని ఫాలో అవ్వండి.